జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. నేను మీ గోదావరి ఆడపడుచుని. ఈరోజు మనం చూడబోయేది అరటి పువ్వుతో కూర, ఇంకా అరటి పువ్వు రేకలతో పచ్చడి చూద్దామండి. ముందుగా అరటి తోటకు వెళ్ళి అరటి తోటలో అరటి చెట్టుకు ఉన్న పువ్వును కోసుకుందామండి. ఆ తర్వాత ఎలా శుభ్రం చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా ఈ అరటి పువ్వు ఎలా వస్తుందో తెలుసుకుందామండి. అరటి చెట్టు గెలవేయడానికి ముందు ఒక పొత్తు వస్తుందండి. ఆ పొత్తు నుండే అరటి గెల వస్తుందండి. ఆ అరటి గెలలోనే అరటి పిందులు వస్తాయండి. అలా పిందులు హస్తాల కింద ఏర్పడిన తర్వాత లాస్ట్కి అరటి పువ్వు మిగిలిపోద్దండి. ఈ అరటి పువ్వుని కోసేస్తారండి. ఎందుకంటే ఈ మిగిలిన అరటి పువ్వుని కొయ్యకపోతే అరటికాయలు ఎదగవండి. అందుకని చెప్పి ఈ అరటి పువ్వుని కోసేస్తారండి. ప్రకృతి మనకి ఇచ్చిన గొప్ప కానుకల్లో ఈ అరటి పువ్వు కూడా ఒకటండి. ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా అరటి పువ్వుని మధ్యలో కోసి దానిలో ఉన్న లింగాన్ని తీయాలండి. మా గోదావరి జిల్లాలో దీన్ని అరటి లింగాలు అంటామండి. ఈ లింగాల్ని కూర కింద వండుకుంటామండి. ఈ పువ్వు అంతా కూడా మనకి ఉపయోగపడుద్దండి. ఏ అరటి చెట్టు అయినా ఒక గెల మాత్రమే వేస్తుందండి. గెల తయారైపోయాక అరటి చెట్టుని కొట్టేస్తారండి. కొట్టిన తర్వాత అరటి మొక్క మధ్యలో ఉన్న దాన్ని ట్యూబ్ లైట్ అంటామండి మేము. ఆ ట్యూబ్ లైట్ని కూడా కూర కింద వండుకుంటే కిడ్నీలో రాళ్ళు ఉంటే కరుగుతాయండి. అలాగే ఆ మొక్కను మొదట్లో కొట్టిన తర్వాత దానిలో కొంచెం గుంట కింద చేసి ఒక అరిటాకు పైన కట్టేస్తే తర్వాత రోజుకి దానిలో నీళ్లు ఊరుతాయండి. ఆ నీళ్ళ వల్ల కూడా కిడ్నీలో రాళ్ళు కరుగుతాయండి. కొబ్బరి చెట్టు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉంటాయని మనకు తెలుసండి. అలాగే అరటి చెట్టు వల్ల కూడా ఎన్నో ఉపయోగాలు ఉంటాయండి. అరటి పువ్వు అంటేనే పోషకాల గనండి. విటమిన్లు సమృద్ధిగా ఉంటాయండి. Vitamin A, vitamin C, vitamin E కూడా ఈ అరటి పువ్వులో ఉంటాయండి. అలాగే potassium, calcium, phosphate, iron, copper, magnesium ఇవన్నీ కూడా ఈ అరటి పువ్వులోనే ఇమిడి ఉన్నాయండి. అంతేకాకుండా పీచు పదార్థం ఎక్కువగా ఉంటుందండి. ఈ అరటి పువ్వు కూరని షుగర్ ఉన్న వాళ్ళు తింటే షుగర్ కంట్రోల్లో ఉంటుందండి. అంతేకాకుండా రక్తంలో అదనపు చక్కెరను కరిగిస్తుందండి. కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు ఈ అరటి పువ్వు కూర వారానికి ఒకసారైనా వండుకుని తినాలండి. ఒకవేళ మనకు దొరకకపోయినా రైతు బజార్లోనే ఇలా బయట అమ్ముతారు కదండి, అలా అమ్మిన చోటైనా తెచ్చుకుని ఇలా కూర వండుకుని తినడం వల్ల షుగర్ నియంత్రించవచ్చండి. ఈ అరటి పువ్వులో ఎక్కువ పీచు పదార్థం ఉండడం వల్ల మోషన్ ఫ్రీగా అవుతుందండి. అంతేకాకుండా మలబద్ధకాన్ని కూడా దూరం చేస్తుందండి. ఇప్పుడు అరటి పువ్వులు రెడీ అయిపోయాయండి. కూర ఎలా వండుకోవాలో చూద్దాం రండి. ఈ అరటి పువ్వులు కూరకు కావాల్సినవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా అరటి పువ్వులండి. ఈ అరటి పువ్వులు పొలంలో కోసినప్పుడు ఎంతో తెల్లగా ఉన్నాయండి. కానీ ఇంటికి వస్తలోకి అలా కలర్ మారిపోయాయండి. అరటి పువ్వు తొందరగా డాగు పడిపోద్దండి. ముందుగా స్టవ్ వెలిగించి దాని మీద ఒక ప్యాన్ పెట్టి దానిలో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇంకా పచ్చిమిరపకాయ ముక్కలు వేపించుకోవాలండి. ఈ లోపు మనం అరటి పువ్వుకు నాట్లు పెట్టుకుందామండి. గుత్తి వంకాయకి ఎలా అయితే రెండు నాట్లు పెడతామో అలాగే ఈ పువ్వుకు కూడా నాట్లు పెట్టుకోవాలండి. ఇలా నాట్లు పెట్టడం వల్ల లోపలికి గ్రేవీ వెళ్ళి చాలా బాగుంటుందండి. మనం చేలో చూసినప్పుడు అరటి పువ్వులు పెద్దగా కనిపించాయి కదండి. దాన్ని ఇంటికి తీసుకొచ్చాక దానిపైన ఉన్న రేకలు తీసుకుని పక్క పెట్టుకున్నామండి. ఎందుకంటే అవి పచ్చడి చేసుకోవడానికండి.
ఇప్పుడు దీనిలో కూడా కొన్ని రేకలు వేస్తామండి, ఎందుకంటే గ్రేవీ కోసమండి. ఈ అరటి పువ్వు ఒలిచేటప్పుడు ఇంకా ఇలా నాట్లు పెట్టుకునేటప్పుడు అరటి పువ్వు కోసేటప్పుడు కూడా చేతికి కొద్దిగా నూనె రాసుకోవాలండి. అలా రాసుకోవడం వల్ల చేతికి డాగు అంటుకోకుండా ఉంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయండి. దీన్ని చల్లారి పెట్టుకుని మిక్స్ చేసుకుందామండి. అలాగే ఇంతకు ముందు మనం ఉల్లిపాయ ముక్కలు వేపిన ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకుని ఈ అరటి పువ్వును కూడా వేపుకోవాలండి. స్టవ్ మాత్రం మీడియంలో పెట్టాలండి, హై పెట్టకూడదు, అలాగని మొత్తం తగ్గించకూడదండి. మీడియంలో పెట్టుకుని ఇలా వేపుకుంటే బాగా వేగుతాయండి. ఇలా ఒక 5 నిమిషాలు వేపించామండి. చూస్తున్నారా, ఇవి వేగిపోయాయి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ముందుగా వేపుకున్నాం కదండి, దాన్ని పేస్ట్ చేసుకుని దీనిలో వేసేయాలండి. దీనిలో వేసి రెండు కలిపి మూత పెట్టి మగ్గించాలండి. ఇది మగ్గేలోపు మసాలా రెడీ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా గరం మసాలా. ఇప్పుడు ఇవి మగ్గాయండి. దీనిలో కొద్దిగా పసుపు వేస్తున్నామండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత దీనిలో సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. మీరు ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీకు నచ్చిన వారికి షేర్ కూడా చేయండి. ఈ కూరలో ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం అటు ఇటు కలిపి కొంతసేపు మగ్గిన తర్వాత దీనిలో కూరకి సరిపడా కారం వేసుకోవాలండి. మనం ముందుగానే పచ్చిమిరపకాయలు వేపించి మిక్సీ ఆడిన వల్ల నాకు పెద్దగా కారం పట్టదండి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా ఒక స్పూన్ గరం మసాలా వేసి బాగా కలిపి ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోస్తున్నామండి. నీళ్లు పోసి కొంతసేపు ఉడికించాలండి. అంతేనండి, కొంతసేపు ఉడికేటప్పటికి కూర రెడీ అయిపోద్దండి. ఈ కూర ఉడికేటప్పుడే గుమగుమలాడిపోతూ చికెను మటను వండిన వాసన వస్తుందండి, అంత బాగుంటుంది. చూస్తున్నారా, కూర రెడీ అయిపోయిందండి. మనం ఈ కూర వేసుకుని తినేటప్పుడు కూడా నాన్ వెజ్ తిన్నంత టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ముందుగా కొంచెం కూర వేసుకుని తినేస్తానండి రైసు. మీకు కూడా నోరు ఊరుతుంది కదండి. మీరు కూడా తొందరగా అరటి పువ్వులు తెచ్చుకుని ఈ కూరని ఇలా తయారు చేసుకుని తిని చూడండి, మళ్ళీ మళ్ళీ వండుకుంటూనే ఉంటారండి. ఈ అరటి పువ్వుల కూర తినడం వల్ల రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అండి. నాన్ వెజ్ తిన్నవారు ఈ అరటి పువ్వు కూరను ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు మనం అరటి లింగాలు కూర వండుకున్నాం కదండి, ఆ లింగాల పైన ఉన్న రేకలతో పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. చూస్తున్నారా, ఈ అరటి రేకలను తీసుకుని కడుక్కుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే దీనికి కావాల్సినవి చింతపండు, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి, నువ్వుపప్పు. అలాగే శుభ్రంగా కడిగి పెట్టుకున్న అరటి పువ్వు రేకలండి. వీటితో పాటు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర కూడా తీసుకోవాలండి. ఈ అరటి పువ్వు రేకల పచ్చడి రైస్లోకి బాగానే ఉంటుందండి, అలాగే టిఫిన్స్లో కూడా బాగుంటుందండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక మూకుడు పెట్టి దానిలో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కాగిన తర్వాత మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు కూడా వేసి వేపించాలండి. మేము వాడేది గానుగ నూనె అండి, అదేనండి నువ్వుపప్పు నూనె. అందువలన ఇలాగా నొరగ వస్తుందండి. ఇప్పుడు ఈ పప్పులు వేగిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న వెల్లుల్లిపాయ, కరివేపాకు, అల్లం, ఇంకా పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకుని వేపించుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా వేగిన తర్వాత అప్పుడు మనం నువ్వుపప్పు వేసుకోవాలండి. నువ్వుపప్పు వేసిన వెంటనే చిటపట్లాడుతూ పేలిపోద్దండి. అందుకని చెప్పి అన్నీ వేగగా వేయాలండి. ఇప్పుడు నువ్వుపప్పుతో సహా అన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు మనం అరటి పువ్వు రేకలను వేస్తున్నామండి. ఇలా వేసిన తర్వాత కొంతసేపు వేపిన తర్వాత దీనిలో నీరు కింద వస్తుందండి. ఈ నీరంతా ఇంకిపోయే వరకు కూడా మనం వేపించుకోవాలండి. అలాగే దీనిలో కొద్దిగా పసుపు వేసుకుని వేపించాలండి. అలాగే ఈ పచ్చడికి సరిపడా ఉప్పు కూడా వేసుకుందామండి. ఇప్పుడు కొంతసేపు వేపిన తర్వాత మూత పెట్టేస్తే మగ్గిపోద్దండి. దీనిలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు వేగిపోయాక దీన్ని మనం మిక్స్ చేసుకుందామండి. ఈ అరటి పువ్వుతో అనేక రకాలు వంటలు చేసుకోవచ్చండి. అవన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తానండి. ఇప్పుడు ఈ అరటి పువ్వు రేకలు వేగిపోయాయండి. దీనికి సరిపడా చింతపండు వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. అంతేనండి, ఈ అరటి పువ్వు రేకల పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. చూస్తున్నారా? ఈ అరటి పువ్వు రేకల పచ్చడి మీరు కూడా ప్రయత్నించి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. జై శ్రీరామ్.